హలో హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నేనైతే ఈ రోజు నుంచి ఫుల్ వ్లాగ్ స్టార్ట్ చేశాను అనమాట నా ఛానల్లో. అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, నచ్చితే లైక్ చేయండి. అండ్ నేనైతే ఎస్ఎస్సి ఆస్పిరెంట్ అండి, గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అవుతూ ఉంటాను. సో అందుకనే నేను ఇప్పుడు దాకా ఎప్పుడు కూడా full length vlogs పెట్టలేదన్నమాట. ఏంటంటే నాకు అంత టైం ఉండదు. ఓన్లీ మార్నింగ్ 5:30 to 10 వరకే పెడతాను. చేసుకుని ఇంట్లో చేసే వర్క్ అంతా పెడతాను అనమాట. ఇంకా 10 తర్వాత నుంచి నేను చదువుకోవడానికి కూర్చుంటా. అందుకని ఇంకా అది ఎప్పుడు రికార్డ్ చేసి పెట్టలేదు. సో ఈ రోజు నుంచి అవి కూడా పెట్టాలని ఫిక్స్ అయ్యాను అనమాట. నేను నెక్స్ట్ హాఫ్ ఏం చేస్తాను అనేది మీకు కూడా తెలియాలని పెట్టాలని ఫిక్స్ అయ్యానండి. సో నేనైతే మార్నింగ్ 5:30కి లేస్తా. 5:30కి లేచిన కాడ నుంచి ఇంట్లో వంట అవన్నీ చేసుకొని, బాబుని స్కూల్కి పంపించి, మా హస్బెండ్ని ఆఫీస్కి పంపించి, బాక్స్ ప్రిపేర్ చేసి, టిఫిన్ ప్రిపేర్ చేసి, ఇల్లు ఊడ్చి తూడ్చుకొని, బయట ముగ్గేసుకొని, ఇవన్నీ పూజ చేసి టిఫిన్ చేసేసరికి నాకు ఎట్లయినా 10 అయిపోతుంది టైము మార్నింగ్. సో అది అయిన తర్వాత కొద్దిసేపు హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకుంటా. అంటే మార్నింగ్ నుంచి కాలు మీద నడుస్తూనే ఉంటాను కదా, ఒక కాలు మీదనే ఉంటా కదా, సో అందుకని రెస్ట్ తీసుకుంటాను అన్నమాట. రెస్ట్ తీసుకున్నాక అప్పుడు ఇంకా 11కి స్టార్ట్, 10:30కి స్టార్ట్ చేస్తా ప్రిపేర్ అవ్వడం. 10:30 నుంచి 2:45 వరకు ఇంకా చదువుకుంటానండి. 2:45కి ఎందుకు అని అంటే, 2:45 వరకు మాత్రమే ఎందుకు అని అంటే, మా బాబుకి స్కూల్ టైమింగ్స్ 3 o'clock అనమాట, 8:30 to 3. So ఆ 2:45కి నేను ఇంకా స్టడీ క్లోజ్ చేసి నేను లేచి ఇంకా కొంచెం అన్నం తినేసి, అది లంచ్ తినేసి ఆ బాబుని తీసుకురావడానికి వెళ్తా. తీసుకొచ్చిన తర్వాత నుంచి ఇంకా నాకు కుదరదు. బాబు వచ్చాక వాడికి స్నానం చేయించి ఇవన్నీ చేయించడం సరిపోతుంది. వాడికి అన్నీ చేయించాక స్నాక్స్ పెట్టి వాడిని కొద్దిసేపు వాడు కొద్దిసేపు ఆడిపించి సరిపోతుంది అన్నమాట. ఇంకా ఇంట్లో పని అంతా చేసుకునేసరికి మా హస్బెండ్ రావడం, మళ్ళీ ఇంకా తినడం, పడుకోవడం అయిపోతుంది. సో అందుకని నాకు టైం ఉండదు. ఏదైనా మాత్రం ఈ 10:30 to 2:45 లోపే నేను చదువుకోవాలి. నాకు ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది, కాలు అయితే ఫ్రాక్చర్ అయింది కదండి. సో ఫ్రాక్చర్ లెగ్ నన్ను ఎంత ఇబ్బంది పెడుతూ ఉంటుందంటే ఒక్కొక్కసారి ఎక్కువసేపు నిలబడలేను, ఎక్కువసేపు కూర్చోలేను. నిలబడితేనేమో ఎప్పుడు కూర్చుందామా కూర్చుందామా అనిపిస్తూ ఉంటుంది, కూర్చుంటేనేమో పడుకుందాం పడుకుందాం అనిపిస్తుంది. కూర్చుంటే కాలు పట్టేసినట్టు అయిపోతుంది అన్నమాట. ఎక్కువసేపు కూర్చుంటే ఆ కాలు నడవనివ్వదు. అది ఎంతసేపు పడుకున్నా కానీ కాలుకి బాధ ఉండదు. సో అన్ని తంటాలు పడుతూ ఉంటాను అన్నమాట నా కాలుతోటి. అదే కాక నా చాలా టైం అయితే వేస్ట్ అయిపోయిందనమాట. నాకు కాలు ఫ్రాక్చర్ అయ్యి ఒక 3 మంత్స్ వేస్ట్ అయింది. అమ్మ రావడం, అత్తయ్య రావడం, బాబుతోటి ఇలా చాలా టైం వేస్ట్ అయిపోయింది. నాకు ఎగ్జామ్ వచ్చేసి నెక్స్ట్ మంత్ కాదు, అక్టోబర్లో, అక్టోబర్ మంత్ ఎండింగ్లో కానీ నవంబర్ స్టార్టింగ్లో కానీ ఉంది. నా అదృష్టం ఇంకొక దురదృష్టం రెండు కలిసి వచ్చినాయి అనమాట ఈసారి. అదృష్టం ఏంటంటే రెండిటికి సిలబస్ ఒక 2 ఎగ్జామ్స్ ఒకటేసారి పడ్డాయి. దీనికి టైం లేక మొన్న ఎలక్షన్స్ టైంలోనే ఇది పోస్ట్ పోన్ అయ్యి ఒకేసారి రెండు ఒక నెలలోనే పడిపోయాయి అన్నమాట. నా అదృష్టం ఏంటంటే రెండిటికి సిలబస్ ఒకటే, కాకపోతే ఒక సబ్జెక్ట్ ఉండదు. దురదృష్టం ఏంటంటే ఒకే నెలలో పడ్డాయి అన్నమాట. ఒకే నెలలో పడితే కష్టం కదండి, 2 టైమ్స్ వెళ్ళి రాసి రావాలన్నమాట. సో అది కష్టం. దగ్గర అయితే పర్లేదు, దూరం కాబట్టి కొంచెం కష్టం అనిపిస్తుంది. సో అది కాక ఇది పండగల సీజన్. ఈ పండగల సీజన్లో ఎన్ని పండగలు మిస్ అవుతాయో ఏమో తెలీదు. సర్లే అండి, ఇప్పుడు పండగలు చేసుకోకపోయినా పర్లేదు కదా. మనకి మనం అనుకున్నది మనం సాధించామంటే తర్వాత మనం చేసుకుని జీవితాంతం పండగలు చేసుకుంటూనే ఉంటాం. మనం సాధించిందే మనకి పెద్ద పండగలా ఉంటుంది. సో అందుకని అన్నీ పక్కన పెట్టి ఇంకా నేను చదువుకోవడం స్టార్ట్ చేశాను అన్నమాట. సో అందుకని ఇప్పుడు దాకా ఎప్పుడు కూడా చిన్న చిన్న షార్ట్సే పెట్టేదాన్ని, ఫుల్ లెంత్ వీడియో ఎప్పుడూ పెట్టలే. ఈ రోజు నుంచే స్టార్ట్ చేశానండి.
సో మీలో ఎవరైనా నాలాగా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటే నాకు ఏమన్నా టిప్స్ ఇలాంటివన్నీ చెప్తూ ఉండండి. అలాగే బెస్ట్ బుక్స్ కూడా సజెస్ట్ చేయండి, అవి ప్రిపేర్ అవుతూ ఉంటాను. అలాగే నాకు తెలిసిన టిప్స్ కూడా మీకు చెప్తూ ఉంటాను అన్నమాట. సో ఇలా ఒకరికొకరు హెల్ప్ చేసుకోవడం మంచిది కదండి చదువుకునే వాళ్ళు ఎప్పుడూ కూడా. సో అందుకని అడుగుతున్నాను అన్నమాట. నాకైతే అంత పెద్దగా బెస్ట్ బుక్స్ ఏం తెలియదు, ఏవో తెలిసిన కాడికి తెచ్చుకొని ప్రిపేర్ అవుతూ ఉంటా. సో మీకేమన్నా బెస్ట్ బుక్స్ తెలిస్తే ఖచ్చితంగా నాకు సజెస్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి అస్సలు.
నాకు తెలిసినంత వరకు నేను ఇవే ప్రిపేర్ అవుతూ ఉంటాను. మరి మీరైతే ఏం ప్రిపేర్ అవుతుంటారండి? ఎస్ఎస్సికి అయితే ఈ బుక్స్ అయితే సరిపోతుంది అనిపిస్తుంది నాకైతే. ఎంటీఎస్కి, నెక్స్ట్ స్టెనోగ్రాఫర్కి ఇంతవరకు అయితే సరిపోతుందేమో అనిపిస్తుంది. అందుకనే నేను ఇవే ప్రిపేర్ అవుతున్నాను అనమాట. ఇంతకంటే ఎక్కువ ఏమైనా ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది అని మీలో ఎవరికైనా తెలిస్తే మాత్రం ఖచ్చితంగా నాకు సజెషన్ ఇవ్వండి. మీ సజెషన్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. నా వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. బాయ్.